అటు నుంచి అటు బాల్ ఇటు వెళ్దాం. లేదు, వేయలేదండి అసలు. ఇటు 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 వెళ్దాం.
దండ కూడా వేయలేదేంటి వాళ్ళ?
కండ పైన ఇబ్బంది అయిపోతుందండి.
అవును, క్రేన్ తెచ్చి వేయాలి.
క్రేన్ తెచ్చి మొత్తం కరెంట్ అన్ని వస్తున్నాను.
కరెంట్ వైర్లు కూడా తీయాలా?
ఇల్లు ఇవన్నీ అడ్డు వచ్చేస్తున్నాయండి, కొంచెం ఇబ్బంది ఉందని
కేబుల్ లేకపోతే ఈ తోంత లెక్క అండర్ గ్రౌండ్ కేబుల్ వేసుకోవాలి.
అలా చేయాలండి నాకు నుంచి.
మరి చేయటం మానేసి ఆరు రెండు. స్వాతంత్ర పోరాట యోధుడు, మా ప్రాంత వాసి, ఆ తర్వాత మన్యం వీరుడిగా ప్రసిద్ధి చెందిన విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా ఆయనకు రాష్ట్రంలో ఎన్నో చోట్ల ఎన్ని విగ్రహాలు ఉన్నప్పటికీ ప్రతిష్టాత్మకంగా ఇక్కడ ప్రధాని నరేంద్ర మోడీ గారే స్వయంగా ఇక్కడికి వచ్చి మరి ఆవిష్కరించిన ఈ ప్రాంగణంలో ఈ జయంతి ఉత్సవాల్లో నేను పాల్గొనటం చాలా ఆనందంగా ఉంది. నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా కదా ఇక్కడ, నూట ఇరవై నాలుగవ జయంతి సందర్భంగా కదా ఇక్కడ ఇది చేసింది ఒరిజినల్గా.
నూట ఇరవై ఏడు నూట నూట ఇరవై ఐదు అండి.
ఇప్పుడు ఇరవై ఏడు నూట ఇరవై ఐదో సందర్భంగా జరిగినప్పుడు మరి అప్పుడు నేను ఎంపీగా ఉన్నప్పటికీ మరి నేను ఇక్కడికి ఆ జయంతి ఉత్సవంలో పాల్గొలేకపోయా. ఈ నూట ఇరవై ఏడవ జయంతి ఉత్సవంలో ఇంతమంది యువ ఆరు కుర్ర అల్లూరి సీతారామరాజులతో కూడా కలిసి ఈ చక్కటి ఉత్సవంలో పాల్గొనటం చాలా చాలా సంతోషంగా, స్ఫూర్తిదాయకంగా ఉంది. ఎప్పటికీ కూడా తెలుగు జాతి ఉన్నంతకాలం ప్రజలు మర్చిపోలేని, మర్చిపోకూడని ఉన్నత వ్యక్తిత్వం ఉన్న మహా వ్యక్తుల్లో సీతారామరాజు గారు అగ్రగణ్యులు అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన స్ఫూర్తితో మనం అందరం, ఆయన అప్పుడు స్వాతంత్రం కోసం పోరాటం చేశారు, ఇప్పుడు స్వాతంత్రం మనకు అవసరం లేదు. మన హక్కుల పరిరక్షణ కోసం, మనకు కావలసిన పనులు సాధించుకోవటం కోసం అల్లూరి సీతారామరాజు బాటలో, అంటే ఆ స్ఫూర్తి మన అందరిలో ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అల్లూరి స్ఫూర్తితోనే మేమందరం కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకెళ్తామని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.